హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు khammam realestate. ఈరోజు ఒక డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ నుంచి చూపిస్తున్నానండి. D T C P with RERA approved venture, gated community, Chintakurthi దగ్గర. అదేవిధంగా వచ్చేసి ఖమ్మం కలెక్టరేట్ నుంచి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉందండి. దీనికి దగ్గర దగ్గర మనకి లొకేషన్ హైలైట్స్ ఏంటి, ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాట్ మీకు నచ్చుతుంది, వెంటనే నాకు ఫోన్ చేస్తారు, ఓకేనా? ఇది ఖమ్మం టు ఇల్లందు రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందండి. అదేవిధంగా చింతకుర్తి గ్రామానికి ఆనుకొని ఉన్న వెంచర్, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటుందండి. మీకు స్వామి నారాయణ గురుకుల స్కూల్ కూడా ఇప్పుడు రీసెంట్గా అనౌన్స్మెంట్ చేసింది, దానికి కూడా దగ్గరగా ఉంటుంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఖమ్మం ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్కి అతి చేరువలో ఉంటుందండి. నాగపూర్ అమరావతి నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంటుంది. అదేవిధంగా మీకు నూతన బస్ స్టాండ్కి కేవలం ఈ సైట్ నుంచి మనకు పదిహేను నిమిషాల్లో వెళ్ళొచ్చు. రఘునాథపాలెం మండల హెడ్ క్వార్టర్కి దగ్గరలో ఉంటుంది. ఆహ్లాదకరమైన ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. తక్షణమే అంటే ఇళ్ళ పక్కనే చూస్తున్నారు కదా, అదంతా కూడా చింతగుర్తి విలేజ్. అది తక్ష తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్. మీకు ప్రాజెక్ట్ హైలైట్స్ వచ్చి డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ అండి ఇది. ఓకే, డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ కాబట్టి D T C P approved layout, hundred percent vastu, clear title ఉంటుంది. రోడ్లు చూసుకున్నట్టయితే మనం నలభై ముప్పై మూడు అడుగుల విశాలమైన బీటీ రోడ్స్ ఉంటాయండి. పిల్లల పార్కు మరియు గ్రీన్ ఏరియా మనకి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ ఎంట్రన్స్తో ఆర్చ్తో కూడిన గేట్ ఉంటుందండి. ఆర్చ్ అక్కడ ఎలక్ట్రిసిటీ సదుపాయం ఉంటుంది. కలర్ అదేవిధంగా డ్రైనేజ్ సదుపాయం ఉంటుంది. రోడ్స్కి ఇరువైపులా పూల మొక్కలు మనం పెంచుతాము. ప్రతి ప్లాట్కి మంచి ట్యాప్ కనెక్షన్ ఉంటుంది, ఓకేనా? మీకు చెప్పాల్సిన ముఖ్యంగా ఏంటంటే, చాలామంది కూడా ఖమ్మం కలెక్టరేట్ దగ్గరలో కావాలంటున్నారు. ఖమ్మం కలెక్టరేట్ వెంకటాపాలెం చూసుకుంటే సరే గజం యాభై వేల నుంచి లక్ష రూపాయలు అమ్ముతున్నారండి. అంటే చూసుకుంటే రేట్లు ఎప్పుడైతే ఈ కలెక్టరేట్ వచ్చిందనుకో రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయండి. ఓకే, కొనలేని ఒక నా సామాన్యుడు కొనలేని పరిస్థితి. మీకు ప్లాట్ కొలతలు చూసుకుంటే మీకు రెండు వందల ఇరవై గజాలు, నూట ఎనభై మూడు గజాలు, ఓకేనా, ఉన్నాయండి. యాభై ఇంటూ నలభై అంటే మినిమం రెండు వందల ఇరవై రెండు గజాల నుంచి మినిమం మీకు నూట ఎనభై మూడు గజాలు కానివ్వండి. అదేవిధంగా మీకు రెండు వందల గజాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మనకి ప్రైస్ చూస్తుంటే దీంట్లో కమర్షియల్ ప్లాట్స్ ఉన్నాయండి. కమర్షియల్ వచ్చేసి మీకు పదివేల ఐదు వందలు అండి. ఈస్ట్ ఫేస్ అనుకోండి తొమ్మిది వేల ఎనిమిది వందలు, వెస్ట్ ఫేసింగ్ తీసుకుంటే తొమ్మిది వేల ఆరు వందలు. ఓకే, అదేవిధంగా మీకు తెలుసు కదా, నార్త్ ఈస్ట్ కార్నర్కి ప్లాట్కి గజానికి రెండు వందల యాభై రూపాయలు అదనంగా ఉంటుంది. ఏదైనా కార్నర్ ప్లాట్కి గజానికి నూట యాభై రూపాయలు ఉంటుంది. ఓకే, మొత్తం ఇది వచ్చేసి పది ఎకరాలండి. తొమ్మిది ఎకరాల ఏరియా వచ్చేసి తొమ్మిది ఎకరాల చేంజ్ ఉంటుంది, నూట యాభై సెంట్స్ వరకు ఉంటుంది. ఓకే, లేఅవుట్ ఏరియా మొత్తం టోటల్గా.
ఇది వచ్చేసి అన్ని రోడ్లు కనెక్టివిటీ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టిన అమౌంట్కి విత్ ఇన్ షార్ట్ ఒక నాలుగైదు సంవత్సరాల్లో మినిమం మినిమం నాలుగైదు సంవత్సరాలు డబల్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నా. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా లేఅవుట్ ఎలా ఉందో. దీని ఈ వెంచర్ దగ్గరలో మీకు ఇప్పుడు మీ నేను ఏవైతే ఎక్స్ప్లెయిన్ చేసిన డెవలప్మెంట్స్ కూడా అలా ఉన్నాయి. ఒక సామాన్యుడు కమ్మ ఒక సామాన్యుడు ఒక ఒక జాబ్ చేసేవాళ్ళు కానీ ఒక బిజినెస్ ఖమ్మంలో కొనలేని పరిస్థితి. ఎందుకంటే ఖమ్మంలో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, కొన్ని ఏరియాలు అయితే లక్ష రూపాయలు, అలాగే విపరీతంగా రేట్లు పెరిగినాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. వెంకటాపాలెం నుంచి మనకు స్ట్రైట్గా వచ్చేస్తే ఎలా రావచ్చు, లేదంటే రఘునాథపాలెం నుంచి చింతగుర్తి లోపలికి వచ్చి రావచ్చు, లేదంటే రఘునాథపాలెం చింతగుర్తి నుంచి వస్తే మనం ఈ సైడ్ దగ్గరకు వస్తాము, లేదంటే మనకు బల్లెపల్లి ఉంటుంది. ఖమ్మం బల్లెపల్లి నుంచి లోపలికి వస్తే మెడికల్ కాలేజ్ దగ్గర వర్క్ జరుగుతుంది, అక్కడ చూసుకొని డైరెక్ట్గా రావచ్చు. లేదంటే ఎస్ఆర్ గార్డెన్ ఉంటుంది, ఎస్ఆర్ గార్డెన్ నుంచి స్ట్రైట్గా వచ్చేసి అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ సైడ్ దగ్గరకు వస్తే ఇలాగ చాలా రకాల రోడ్లు ఉన్నాయండి. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఫర్దర్గా నేను అన్నది మీకు డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏంటి అన్నది మీకు నేను టోటల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే తక్కువ ధరలో ఉన్నప్పుడే ప్లాట్ తీసుకోవాలి. మనం దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేట్లు విపరీతంగా పెరుగుతుంటాయి. కానీ మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ వాచ్ చేస్తుండండి. Thank you.